జై శ్రీమన్నారాయణ. Sri Sukthi ఛానల్ వీక్షిస్తున్న వారందరికీ అడియన్ Namburu sirisha రామానుజదాసి నమస్సుమాంజలు తెలియజేస్తూ భగవద్ రామానుజుల వారి అష్టోత్తర శతనామావళిలో పదిహేనవ నామం యొక్క అర్థం క్లుప్తంగా తెలుసుకుందాం. ఓం కేశవానందవర్ధనాయ నమః. తండ్రి అయిన కేశవ సోమయాజి గారికి ఆనందమును పెంపొందించు శ్రీ రామానుజుల వారికి నమస్కారములు. శ్రీ రామానుజుల వారి తండ్రి గారు శ్రీ కేశవ సోమయాజి గొప్ప వైదిక నిష్ట గలవారు. సోమము అనే యాగము చేసిన వంశస్థులు. వారు శ్రీ రామానుజుల ప్రవర్తన, భగవద్భక్తి, భాగవత అభిమానములు చూసి ఆనందించెడివారు. శ్రీ రామానుజుని అసాధారణ పాండిత్యము, సర్వభూత దయ, సమతావాదము చూచి వారు ఎంతగానో అభినందించేవారు. అట్టి పితృదేవతా భక్తులు మరియు తండ్రి గారి ఆనందమును పెంచుటకు కారణభూతులు అయిన వారు శ్రీ రామానుజుల వారికి ప్రణామములు. శ్రీమతే రామానుజాయ నమః.